దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మంచిది. మరి ప్రశస్తమైన సమయంలో మీతో కలిసి ప్రభువును ఆరాధించటానికి ప్రభువు నాకిచ్చినటువంటి ఈ గొప్ప తరుణాన్ని బట్టి కూడా ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి స్థానిక దైవ సేవకులు వారి కుటుంబానికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తోటి సేవకులకు, అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. మంచిది, ముందుకు వెళదాం. లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాలు చదువుకుందాం.
ఆ దేశములో
చదువు.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే వారు పరలోక సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను.
హల్లెలూయా. దేవుడి ఈ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మరి చక్కగా ప్రార్థనాపూర్వకంగా మొదలుపెట్టారు, మంచి పాటలతో చక్కగా దేవుణ్ణి మహిమపరిచారు, ఆరాధనతో మహిమపరిచారు. సో దేవుని సన్నిధి మన మధ్యన ఉన్నది. నమ్ముతున్నారా? నమ్మాలి. ఎందుకో తెలుసా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం.
నమ్మువానికి సమస్తము సమస్తము సాధ్యమే.
సో అటువంటి నమ్మికతో కూర్చోండి. దేవుని ఆత్మ సంచారం మన మధ్య బలంగా జరుగుతూ ఉన్నది. ఖాళీ పాత్రలుగా వచ్చామేమో, లేదా పగిలిపోయిన పాత్రలుగా వచ్చామేమో, ఈ రాత్రికాలం ప్రభువు మిమ్మల్ని పొంగి పొర్లే పాత్ర అనుభవంలోనికి నడిపించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. సరే, మంచిది. ఈ వాక్యం క్రిస్మస్ సీజన్లో అందరికీ తెలిసింది, అవునా కాదా? ఈ వాక్యం తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ తెలుసు. అయితే ఒక రెండు అంశాలు ఈ వాక్యంలో నుంచి రాత్రికాలం మీకు జ్ఞాపకం చేసి నేను ముందుకు వెళ్ళాలని ఆశపడుతున్నాను. మానవ జీవితంలో, ప్రతి ఒక్క మానవ జీవితంలో, అనగా చెప్పాలంటే మన దేశ ప్రథమ పౌరులైనటువంటి రాష్ట్రపతి మొదలుకొని అట్టడుగునున్నటువంటి చిన్న స్థాయి ప్రజల వరకు అందరిలో ఏదో ఒక సమయంలో ఏలుబడి చేస్తున్నటువంటి అంశమే ఇక్కడ ఒకటి చెప్పబడింది. అదేంటో తెలుసా? భయము. ఏంటది? భయము. అవునా కాదా? ఇక్కడ ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది చూడండి. ఆహా, దానికి ముందు ఒక ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి.
భయపడి.
వాళ్ళు ఏమయ్యారంట? భయపడ్డారు. సో మానవ జీవితంలో భయం అనేది సాధారణం. ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో భయం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈవెన్ నిలబడి బోధిస్తున్న నేను కూడా అప్పుడప్పుడు భయపడుతున్నటువంటి వాడిని. హల్లెలూయా. అయితే ఈ రాత్రికాలం ఈ క్రిస్మస్ పర్వదినాలు పురస్కరించుకొని ముందుగానే సంఘమైనటువంటి మీరు సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటానికి వచ్చినటువంటి మీ అందరితో రాత్రికాలం ప్రభు మాట్లాడుతున్న మాట, భయము గుప్పెట్లో జీవిస్తున్నటువంటి మీ బ్రతుకులలో ప్రభు ఈ రాత్రికాలం మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే భయపడవద్దు. హల్లెలూయా. నువ్వే భయముతో వచ్చావో నాకు తెలియదు సంగమ. మీరే భయముతో దేవుని సన్నిధిలో కూర్చున్నారో నాకు తెలియదు. అది ఆర్థిక పరమైనటువంటి భయాల, ఉద్యోగపరమైనటువంటి భయాల, చదువుల విషయమైనటువంటి భయాల, లేదా కుటుంబ ఆ పోషణ నిమిత్తమైనటువంటి భయమా, లేదా మరి ఏ భయము చేత ఈ రాత్రి కాలం నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు? ప్రభు అంటున్నాడు భయపడవద్దు. హల్లెలూయా. ఈ మాటను నువ్వు గుర్తుపెట్టుకో సంగమా. ఈ మాటను మీరు గుర్తుపెట్టుకోండి. చాలాసార్లు మన జీవితంలో కొన్ని పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు కొన్ని మాటలు కొంతమంది అన్నవి మర్చిపోలేం. అవునా కాదా? మంచిని తీసుకోమంది, చెడును విడిచిపెట్టమంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ఆ ఏదైనా అక్కర్లేని మాట మాట అవసరం లేని మాట మనల్ని అన్నారే అనుకోండి, ఆ దాన్ని ఏం చేస్తామో తెలుసా? చాలా కాలం దాన్ని గుర్తుపెట్టుకుంటా ఉంటాం. హల్లెలూయా. మనుషులు మారి పరిస్థితులు మారి సమాధానం ఏర్పరచబడిన తర్వాత కూడా ఆ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటాం. హల్లెలూయా. అవునా కాదా? అయితే అక్కర్లేనటువంటి ఆ మాటలను జ్ఞాపకం చేస్తూ ఉంటాం. కానీ ఈ రాత్రి కాలం ఇదిగో కృంగుదలతో వచ్చిన నీతో, ఒక నూతన ఆశతో వచ్చిన నీతో, ఒక నూతన క్రియ చూడాలని ఆశతో వచ్చిన నీతో ప్రభు మాట్లాడుతున్న మాట, నువ్వే భయము గుండా వచ్చావో ఈ రాత్రికాలం దేవుని సన్నిధికి నాకు తెలియదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నువ్వు ఇక మీదట భయపడవలసిన పని లేదు. హల్లెలూయా.
భయపడవద్దు అంతే. అక్కడ అదే మాట, వారు భయపడినప్పుడు వారికి తిరిగి సమాధానం అనుగ్రహించబడింది. ఏమనంటే, అయితే ఆ దూత భయపడకుడి అని చెప్పిందంట.
ఆ దూత భయపడకుడి.
హల్లెలూయా. మొట్టమొదటి మాట ఆ దూత ఏం చెప్పిందో తెలుసా? వారు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిని గమనించి ఆ స్థితిలో నుంచి వారిని లేవనెత్తింది. హల్లెలూయా. సో దూత చెప్పిన మాట ఏంటంటే భయపడవద్దు. నిజంగానే బైబిల్ గ్రంథంలో భక్తులు సెలవిచ్చినటువంటి మాట ఏంటో తెలుసా? ఇంచుమించు మూడు వందల అరవై ఆరు సార్లు పైబడి భయపడవద్దు అనే మాటలు ఉన్నాయంట. హల్లెలూయా. ఎన్నిసార్లు ఉన్నాయి? మూడు వందల అరవై ఆరు సార్లు పైబడి. మనకు సంవత్సరానికి ఎన్ని రోజులండి? అరవై ఐదు. నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఏమొస్తుంది? అరవై ఆరు వస్తుంది. అవునా కాదా? ఇప్పుడు చెప్పండి, మీకు గనక రోజు బైబిల్ చదివే అలవాటు ఉంటే, మీరు గనక రోజు దేవునితో దేవుని వాక్యముతో సహవాస అనుభవం కలిగిన వారై ఉన్నట్లయితే ఆ మీకేం కలుగుతుందో తెలుసా? ధైర్యవంతులుగా ఉంటారు. హల్లెలూయా. మరి ఈ అనుభవం కావాలంటే మందిరానికి వస్తే సరిపోదు, వాక్యం వింటే సరిపోదు. రోజు మీ అనుదిన జీవితాల్లో ఏమి ఏ అనుభవం కలిగి ఉండాలంటే పరిశుద్ధ లేఖనాన్ని పఠించే అనుభవం, ధ్యానించే అనుభవం కలిగి ఉండాలి. హల్లెలూయా. తీనవసర పని లేదు కానీ మీకు ఇబ్బంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను కానీ అందరికీ తెలిసినటువంటి మాటలే శ్రద్ధగా వినాలని మనవి చేస్తున్నా. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో రాయబడి ఉంటుంది, సమయము సమీపించుచున్నది గనక ఈ ప్రవచన వాక్యములను చదువువాడును ఆ వినువాడును ఆ వీటిని గైకొను వాడును ఎవరంట? ధన్యులు. హల్లెలూయా. ఏం చేయాలంట? ఆహా, చదవాలి, గైకొంటం కాదు. మనకందరికి అలవాటు అయిపోయింది. ఏంటి ఏం చెప్తాం తెలుసా? ఆ పాస్టర్ గారు మేము ఎప్పుడు వాక్యం వింటానే ఉంటామండి, ఫోన్లో వాక్యం పెట్టుకుంటానే ఉంటాం, టీవీలో వాక్యం పెట్టుకుంటానే ఉంటాం, వింటూనే ఉంటాం, వింటూనే ఉంటాం. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, సమయము సమీపించుచున్నది, నువ్వు జ్ఞాపకం చేసుకో. వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక త్వరగా వచ్చుచున్నాడు. కనుక నువ్వేం చేయాలంటే, ముందు ఏదైతే మనకు అనుగ్రహించబడిందో ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబుల్, ఆ బైబుల్ను నీ అనుదిన చర్య, నీ అనుదిన దినచర్య ఏంటంటే తెలుసా? ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఎదిగో బైబుల్ చదవటం కూడా నువ్వు ఒక భాగంగా ఎంచుకోవాలి. హల్లెలూయా.
అలా చదివినప్పుడు, ఈ అనుభవం నువ్వు కలిగి ఉన్నప్పుడు నీ జీవితంలో, మీ కుటుంబాలలో, మీ పరిస్థితులలో, మీరు వెళుతున్నటువంటి మార్గాలలో తప్పక భయాందోళనలు కలుగుతాయి. అయితే ఎప్పుడైతే దే జీవము కలిగినటువంటి దేవుని వాక్కు మన హృదయం అనే పలక మీద ముద్రించబడుతుందో, ఆ వాక్కు ఏం చేస్తుందంటే, నీవు నేను భయము చెందుతున్నటువంటి సమయాలలో భయపడవద్దు అని భయము భయము కలిగినటువంటి వారితో దూత భయపడకుడి అని ఎలా చెప్పిందో, సజీవమైనటువంటి వాక్కు నీతో నాతో ఏం మాట్లాడుతుందో తెలుసా? భయపడవద్దు నా కుమారుడా, భయపడవద్దు నా కుమారి. హల్లెలూయా. ఈ రోజున ఇదే కదా మన జీవితాల్లో కావాల్సింది, అవునా కదా చెప్పండి? చాలా మంది ఏమంటారంటే, మాకు దేన్ని బట్టి భయం లేదండి, కానీ ఒక్కదాన్ని బట్టి మాత్రం భయం. ఏంటంటే మరణం. అవునా కదా? దగ్గరగా ఎవరిదైనా మరణకరమైన పరిస్థితి మనం చూస్తాం. చూసినప్పుడు మనకు కూడా భయం కలుగుతుంది. కానీ ఈ రోజున వాక్యం సెలవిస్తుంది సంగమ, ఆశతో వచ్చిన నీతో ప్రభువు నీ జీవితంలో మేలుతో నింపాలని, మేలుతో నడిపించబడాలని ఆశపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అదేంటో తెలుసా? మొట్టమొదట నిన్ను ధైర్యవంతురాలుగా, నిన్ను ధైర్యవంతుడుగా ఆయన ప్రకటిస్తున్నాడు. హల్లెలూయా. ఇక ఎందుకంటే ఏమన్నా కావాలండి చెప్పండి? అయితే ఇగో ఈ రెండవ అంశం నేను చెప్పబోతున్నటువంటి మాట ఇదిగో ఇక్కడ పదకొండవ వచనంలో చెప్పబడింది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
నేడు రక్ష
హల్లెలూయా. ఎందుకు భయపడవద్దన్నాడు? మనుషులులాగా భయపడవద్దు అని చెప్పి పక్కకు వెళ్ళిపోలే. భయము చెందుతున్నటువంటి మానవ జీవితానికి భయము తొలగించటానికి దేవుడు తన ఒక్కగానొక్కడైనటువంటి తన ప్రియ కుమారుడైనటువంటి యేసు ప్రభు వారిని ఈ లోకానికి రక్షకునిగా పంపించారు. హల్లెలూయా. ఎలా పంపించారు? రక్షకునిగా పంపించారు. సహజంగా మనం చూస్తూ ఉంటాం, పోలీసుల్ని ఏమంటామండి తెలుగులో? రక్షక భటులు. సో మన ప్రాంతాన్ని, మన స్టేషన్ పరిధి ఉంది, పోలీస్ స్టేషన్. సో ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏది జరిగినా, ఏ భయం కలిగినా ఆ భౌతిక సంబంధంగా రాజ్యాంగ విలువలను కాపాడుతూ రక్షక భటులు మనకేం చేస్తారంటే రక్షణను కలగజేస్తారు. హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే ఆ మనం ఎన్నుకున్నటువంటి నాయకులు ఉన్నారు, వారికి ఎవరుంటారు చెప్పండి? బాడీ గార్డ్స్ ఉంటారు.
ఏం చేస్తారు? వారి డ్యూటీ ఏంటి చెప్పండి? వారిని భద్రం, వారిని భద్రంగా చూసుకునే డ్యూటీ, వారిని కాపాడేటటువంటి బాధ్యత. హల్లెలూయా. సంగమా నాయకులకు కాదు, ఉన్నతాధికారులకు కాదు, గొప్పవారికి కాదు, రాత్రి కాలం నిరుపేదలైనటువంటి మన వంటి వారికి. అంత మాత్రమే కాదు, ఎవరైతే తన్ను తాను తగ్గించుకొని ప్రభువు సన్నిధిలో ఎదిగో ప్రభువు కొరకు కనిపెట్టుకునేటటువంటి దీనునిగా దీనురాలుగా ఉంటారో వారికి ఆయన రక్షకునిగా పంపబడ్డాడని రాత్రికాలం జ్ఞాపకం చేస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఇదిగో నువ్వు సేవిస్తున్న దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, ఇదిగో నువ్వు దేవుని సన్నిధికి రాలేక, ఇదిగో దేవుని సన్నిధి, దేవుడంటే విశ్వాసం ఉంది, దేవుడంటే అభిమానం ఉంది, ఇదిగో దేవుడంటే గౌరవం ఉంది, దేవుడంటే నమ్మకం ఉంది, కానీ ఇదిగో కుల కట్లు, మత కట్లు, ఇదిగో ఆధిక్యత కట్ల నుంచి విడిపించబడలేక రాత్రి కాలం మైక్లో నుంచి వింటున్నటువంటి మీతో కూడా ప్రభు మాట్లాడుతున్న మాట, ఇదిగో మిమ్మల్ని రక్షించడానికి, మీకు విడుదల ప్రకటించడానికి, మీ జీవితాలలో అలుముకున్నటువంటి ఈ భయం యొక్క ఛాయల నుంచి విడిపించడానికి రాత్రి కాలం ఇదిగో రక్షకునిగా నేను నా బిడ్డను మీ కొరకు, నా బిడ్డలైన మీ కొరకు నా బిడ్డను రక్షకునిగా మీకు పంపించాను అని మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఏమండి, ఇది గ్రహించండి, ఇది గమనించండి. ఈ రోజున నేను గుర్తించుకోవాలి, మీరు గుర్తించుకోవాల్సిన అంశం ఏంటంటే మనకు కూడా ఒక బాడీ గార్డ్ ఉన్నాడు. హల్లెలూయా. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఇక్కడ అదేనండి చెప్పింది వాక్యం. ఏమని చెప్పబడింది అక్కడ? నేడు రక్షకుడు మీ కొరకు. మీ కొరకు అంటే ఆ మీలో ఎవరున్నారు? మీరున్నారు, నేనున్నాను, మనందరం ఉన్నాం. హల్లెలూయా. అందుకే వాక్యం సెలవిస్తుంది. కొంతమంది అంటారు, ఆ ఆ మతంలోకి మమ్మల్ని లాగద్దు, ఆ మతంలోనికి మమ్మల్ని పిలవద్దు, నువ్వు దిగావా అంటూ ఉంటారు. ఇది మతం కాదు, దిగటం కాదు, కూరుకుపోవటం కాదు, ఇది ఒక మార్గం. హల్లెలూయా. ఇదేంటి? క్రైస్తవ్యం అనేది ఒక మార్గం. అందుకే వాక్యం సెలవిస్తుంది, యేసు చెప్పెను, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. హల్లెలూయా. సో ఈ మార్గం ఏం సూచిస్తుంది అంటే, మీ కొరకు భయ భయపడుతున్నటువంటి మీ కొరకు రక్షకుడు పంపబడ్డాడు. హల్లెలూయా. ఈ రక్షకుడు ఎవరి కొరకై అంటే ఆధిక్యత కలిగిన వారికి కాదు, కొంతమందికి మాత్రమే కాదు, సమస్త మానవాళికి. హల్లెలూయా. ఎవరికి? సమస్త మానవాళికి. అందుకే వాక్యం సెలవిస్తుంది, అందరికీ తెలిసినటువంటి వాక్య భాగమే, యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. ఇవన్నీ మనకు తెలిసిన వాక్యాలే.
చాలా తేలిగ్గా చెప్పేస్తా ఉంటాం. కానీ దేవుడు ఒక చక్కని ఆత్మ సంబంధమైనటువంటి విధానాన్ని నీకు ఈ రాత్రికాలం తెలియచేస్తూ ఉన్నారు. రక్షకునిగా ఎలా పంపబడ్డాడంటే నిన్ను ప్రేమించాడు గనక. ఆయన నిన్ను మాత్రమే ప్రేమించాడా? నన్ను మాత్రమే ప్రేమించాడా? రక్షింపబడిన వారిని మాత్రమే ప్రేమించాడా? విశ్వసించిన వారినే ప్రేమించాడా? అంటే ఈయన పక్షపాతం లేనటువంటి వాడు. ఈయన ఒక వర్గానికి, ఒక మతానికి లేదా మరొక ఆ, సామాజిక వర్గానికి చెందినటువంటి వాడు కాదు. కానీ ఈయన ఎవరో తెలుసా? వాక్యం సెలవిస్తుంది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. హల్లెలూయా. ఎవరికి ప్రభువు? అందరికీ. ఈ రాత్రి కాలం ఆశతో వచ్చిన మనకు మాత్రమే కాదు, ఇదిగో ఇళ్లలో ఉండి ఈ మైక్ ద్వారా ఎంతమంది అయితే వినుచున్నారో వారందరికీ కూడా ప్రభువు సెలవిస్తున్నటువంటి శుభవర్తమానం ఏంటో తెలుసా? ఇదిగో మీ కొరకు రక్షకునిగా నా కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాను. ఇదిగో అది మీరు గుర్తించినట్లయితే ఆయన మీకు రక్షకునిగా ఉండి మీకు భయము కలిగినటువంటి ప్రతి సందర్భాలలో మీ భయాందోళనల నుంచి ఆయన మిమ్మల్ని లేవనెత్తి నడిపిస్తాడు అని రాత్రికాలం ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఇది సంగం. రాత్రికాలం నీతో ప్రభు మాట్లాడుతున్నాడు, భయపడవద్దు. ఒకవేళ మనుషుల చేత విడవబడ్డామేమో, మనుషుల దృష్టికి మనము ఏమరుపాటుగా ఉన్నామేమో, లెక్కలో లేమేమో, కానీ రాత్రి కాలం ప్రభు నిన్ను చూస్తున్నాడు. ప్రభు దృష్టి నీ మీద పడింది. ప్రభు అంటున్నాడు, నా కుమార్తె, నా కుమారుడ, భయపడవద్దు. ఇదిగో నేను రక్షకునిగా నీ కొరకే నీ కొరకే పంపబడ్డాను. నీ కొరకు పంపబడతా మాత్రమే కాదు, నువ్వు విశ్వసించినట్లయితే ఇదిగో నేను నేటికి కూడా రక్షకునిగా రక్షకునిగా నేను వెళ్ళినప్పటికీ ఆదరణకర్త అనేటటువంటి పరిశుద్ధాత్ముని ద్వారా నీ చుట్టూతా కంచె వేశాను అంటున్నాడు. హల్లెలూయా. చూసారండి? మరి ఇది గ్రహించగలుగుతున్నామా? ఇది గుర్తించగలుగుతున్నామా? సో ఈ క్రిస్మస్ పర్వదిన నిజంగానే క్రిస్మస్ అంటే ఏ పండగ దేశంలో ఏ పండగ వచ్చినా కూడా ఇంత సందడి ఉండదు. కానీ ఆ సంవత్సరాంతంలో వచ్చేటటువంటి ఈ క్రిస్మస్ పండగ వస్తే ఆ సమస్త జనులకు కూడా పండగే. హల్లెలూయా. ఒక దేశం కాదు, ఒక ప్రాంతం కాదు, ఒక విశ్వాసపు గుంపు కాదు, ఆ సమస్త మానవాళికి కూడా ఏంటో తెలుసా? పండగ వాతావరణమే. హల్లెలూయా. ఈ దేశం ఆ దేశం అని లేదు, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేదు, ఇదిగో సమస్తము కూడా మారుమోగుతూ ఉంటుంది. ఏంటంటే ఇది క్రిస్మస్ పర్వదిన పండగ. హల్లెలూయా. చూసారా?
అయితే ఈ రాత్రి కాలం క్రిస్మస్ అంటే కొత్త బట్టలు, అలాగే ఇంటిని శుభ్రం చేసుకోవటం, అంత మాత్రమే కాదు, ఆ స్టార్ పెట్టుకోవటం, చర్చికి రావటం, కొద్దిసేపు ఆరాధన చేయటం, కేక్ కటింగ్ చేయటం, ఆ మీదట మొక్కలు తింటాం, ఇది కాదు క్రిస్మస్ అంటే. రాత్రి కాలం దేవుని సన్నిధికి ఆశతో వచ్చిన నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన నీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీ పట్ల ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. అందుకే కదా ఒక మాట అంటాడు ప్రవక్త ద్వారా, ఏమన్నాడు అంటే, ఇదిగో నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, నా ఉద్దేశములు మీ ఉద్దేశములు వంటివి కావు. హల్లెలూయా. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు మీ పట్ల ఎదుగో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మరి ఆ గొప్ప ప్రణాళికను నువ్వు వివేచించగలుగుతున్నావా? నువ్వు అందిపుచ్చుకోగలుగుతున్నావా? ఆ ప్రణాళికకు నిన్ను నువ్వు అప్పగించుకోగలుగుతున్నావా? అలా అప్పగించుకోవాలని నువ్వు ఆశపడుతున్నట్లయితే ఈ రాత్రి కాలం ఎప్పటి వలె, ప్రతి సంవత్సరం వలె కాక పండగ ఈ సంవత్సరం నీవే నీవే ఒక పండగ గిఫ్ట్ గా ఉండాలి. హల్లెలూయా. అది ఎలాగో తెలుసా? ఆ రోజుల్లో అంట ఆ రోజుల్లో అంట రక్షకుడు పుట్టాడని ఏం చూపించిందంట? జ్ఞానులకు నక్షత్రము ఒకటి దారి చూపించిందంట. హల్లెలూయా. ఏం చూపించింది? నక్షత్రం ఒకటి దారి చూపించింది. ఎవరికి దారి చూపించింది? జ్ఞానులకు. ఏమండి, సాధారణమైన మనుషులకు కాదు, మేధావులైనటువంటి వారికి, జ్ఞానులని కొనియాడబడుతున్నటువంటి వారికి, జ్ఞానులని ఎంచబడినటువంటి వారికే ఏం చూపించిందో తెలుసా? ఈ తార దారి చూపించింది. ఏ దారి చూపించింది? ఇదిగో రక్షకుడు పుట్టి ఉన్నటువంటి ప్రదేశాన్ని చూపించింది. హల్లెలూయా. సో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సంవత్సరాంతంలో ఉన్నాం. ఈ అత్యంత సమీపంగా ఉంది పండగ కూడా. సో ఈ పండగ దినాల్లో చక్కగా ఆసక్తితో దేవుని సన్నిధిలో ఆత్మ సంబంధంగా కొనసాగుతున్నటువంటి మీతో ప్రభువు మాట్లాడుతున్న మాట ఇదిగో, ప్రభు ఉద్దేశము, ప్రభు ప్రణాళిక ఏంటో తెలుసా? ఈ సంవత్సరాంతంలో మీ పట్ల ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఈ సంవత్సరాంతం మాత్రమే కాదు, రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నువ్వు అనేకులకు ఇదిగో దేవుని సన్నిధి, దేవుని మార్గం, దేవుని మందిరానికి దారి చూపించే ఒక తారగా నువ్వు వెలుగొందాలని ఆయన ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఏమండి, ఇంటి మీద స్టార్ కాదు, స్టార్ను చూస్తే మనం ఉల్లాసపడతాం కాదు. ప్రభు ఏం కోరుకుంటున్నాడు తెలుసా? నువ్వే ఒక స్టార్ గా ఉండాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మీ అందరికీ తెలుసేమో, మెగాస్టార్లు, సూపర్ స్టార్లు, రైజింగ్ స్టార్లు, ఏమండి తెలుసా? ఆ తెలుసు, నవ్వేర్లే.
మంచిదే సంగమా. కానీ ఈ రాత్రి కాలం ఆ ప్రభువు నిన్నొక స్టార్గా చేయబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు గనక ఆయన చేతికి అప్పగించుకున్నట్లయితే, ఇప్పటి వరకు నువ్వు మనుషుల దృష్టిలో లెక్కలేదేమో, ఈ రోజున నువ్వు ఆత్మీయుల దృష్టిలో లెక్కలేదేమో, సమాజానికి నువ్వు అక్కర్లేదేమో, కానీ ప్రభు అంటున్నాడు, నీవు నాకు ఉపయోగకరమైన పాత్రవు. ఇదిగో నిన్ను నేను ఒక తారగా చేయబోతున్నాను. హల్లెలూయా. సో ఈ రాత్రి కాలం ప్రభు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఇంటి మీద స్టార్ ఉందేమో, ఇంట్లో స్టార్ ఉందేమో, గాని ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఈ రోజు మొదలుకొని రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రభు నిన్ను ఒక తారగా, నిన్ను ఒక స్టార్ గా చేయబోతున్నాడు. హల్లెలూయా. దేనిలో స్టారో తెలుసా? నశించిపోతున్నటువంటి అన్య జనులను దేవుని మందిరానికి నడిపించేటటువంటి బ్రైటింగ్ స్టార్ గా చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇప్పటి వరకు ఆర్థిక రుణభారాలతో నలిగిపోతున్నావేమో, కుటుంబ పరమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోలేక సతమతమైపోతున్నావేమో, ఇదిగో నిన్ను ఒక రైజింగ్ స్టార్ గా చేసి ఎవర్ గ్రీన్ స్టార్ గా దేవుడు నిన్ను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నిలబెట్టబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అది ఎప్పుడు అది ఎప్పుడు సాధ్యమవుతుందో తెలుసా సంగమా? ఆయన ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు, కానీ నువ్వు ఫిక్స్ అవ్వాల్సిన పరిస్థితి అయి ఉంది. హల్లెలూయా. అది ఎట్లాగో తెలుసా? వాక్యం సెలవిస్తుంది, నమ్ముట నీ వలనైతే, నమ్ముట నీ వలనైతే ఎవరికి సాధ్యమంట? నమ్మువానికి సాధ్యమంట. మరి అటువంటి నమ్మకం నీలో ఉందా? ఒకవేళ లేకుండా వచ్చావేమో, రాత్రికాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీ నమ్మకాన్ని బలపరుచుకోమంటున్నాడు, నీ నమ్మకాన్ని ఇదిగో స్థిరపరచుకోమంటున్నాడు, నీ నమ్మకాన్ని వృద్ధి చేసుకోమంటున్నాడు. ఎందుకో తెలుసా? ఇదిగో రాబోతున్నటువంటి సంవత్సరం ఇదిగో నీకు దీవెనకరమైన సంవత్సరంగా ప్రభువు మలచబోతూ ఉన్నాడు. రాబోతున్నటువంటి సంవత్సరం ఇదిగో అనేకులకు అనేకులకు నిన్ను ఒక సాక్షార్థమైన జీవితంగా ప్రభువు నిన్ను నిలవబెట్టబోతున్నాడు. నీ కుటుంబాన్ని ఇదిగో ఒక ఉన్నతమైన స్థితిలోనికి ప్రభువు నడిపించబోతూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే అక్కడ రాయబడి ఉంది, మీ నిమిత్తం ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయన పేరే ఏంటంట? ఏమని రాయబడి ఉంది అక్కడ? ప్రభు అయిన క్రీస్తు. ఏమండి, ఆ కింద ఫుట్ నోట్ లో రాయబడి ఉంది, క్రీస్తు అను శబ్దమునకు అర్థం ఏంటంట? అభిషక్తుడు. యేసు అను మాటకు అర్థం ఏంటి? రక్షకుడు. చూసారా? అభిషేకం ఇన్ సెన్స్ మన కొరకు, అంటే ప్రత్యేకపరచబడిన వారు, పంపబడిన వారు.
సో ఆయన ఎవరి కొరకు పంపబడ్డాడు, ఎందుకొరకు నియమించబడ్డాడంటే నశించిపోబోతున్న నా కొరకు, నీ కొరకు. ఇదిగో నశించిపోబోతూ ఆయన రక్షకునిగా స్వీకరించి ఆయన మార్గంలో నడుస్తూ ఇదిగో లోక సంబంధమైనటువంటి ప్రయాసాల్లో తప్పటడుగులు వేస్తున్నటువంటి నిన్ను నన్ను ఆయన ఇరుకైన మార్గంలో ఇదిగో స్థిరపరిచి వెనుకున్న వాటిని మరచి ముందున్న గురి యొద్దకు వేగిరపడే అనుభవంలోనికి నడిపించబడటానికి నీ కొరకు నా కొరకు ఆయన నియమించబడ్డాడు రక్షకునిగా. హల్లెలూయా. ఎందుకంటే ఏమన్నా కావాలండి? సహజంగా ఎవరికైనా బాడీ గార్డులు ఉన్నప్పుడు వాళ్ళని చూస్తే వాళ్ళు చేసే హడావుడి అంతా ఇంత కాదు. కానీ ఈ రోజున ప్రభువు నీకు నాకు బాడీ గార్డుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా ఆ బాడీ గార్డ్ అయినా సరే కొన్నిసార్లు మనుషులను తప్పించజాలరు. కొంతమంది ప్రాణాలు కోల్పోయిన వారు ఉన్నారు, వారు కోల్పోయారు, వారు ప్రా కాపాడవలసిన వారు కోల్పోయినటువంటి పరిస్థితులు మనకు లేకపోలేదు, అవునా కాదా? కానీ ఈ రక్షకుడిని గనక నమ్మినట్లయితే ఈ రక్షకుడు భౌతికంగా కనపడకపోవచ్చు, కానీ మన చుట్టూత కంచె వేసి నీకు నాకు ఇదిగో ఏ విధమైన తెగులు సమీపించుకోకుండా, ఇదిగో నీ గుడారమునకు నా గుడారమునకు ఏ అపాయము వాటిల్లకోకుండా ఆయన మన చుట్టూత కంచె వేసి రక్షకునిగా నువ్వు నేను కునుకు వేసినప్పటికీ ఆయన కునుకు వేయక నిన్ను నన్ను కాపాడుతూ నేటి వరకు నేటి వరకు సంరక్షిస్తూ పోషిస్తూ నడిపిస్తూ నడిపిస్తూ మనల్ని ఈ సమయం వరకు ఈ దినం వరకు సజీవు లెక్కలో ఉంచి సజీవులే కదా సజీవుని స్తుతించేదన్న రీతిగా ఈ గొప్ప ఆధిక్యతను కలగజేసినటువంటి ఆ గొప్ప రక్షకుణ్ణి ఒకసారి నువ్వు తలపోసుకుంటూ నిండు మనసుతో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇదే నీ నుంచి ఆయన, నా నుంచి ఆయన కోరుకుంటున్నటువంటిది. మరి ఈ అనుభవాన్ని ఆయనకు అప్పగించుకోగలుగుతున్నామా? ఈ అనుభవాన్ని ఆయన సన్నిధిలో మనం ప్రదర్శింపగలుగుతున్నామా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అందుకే ఇక్కడ ఒక మాట సెలవిస్తుంది, నిజంగానే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. కొంతమంది అంటారు, మీరు తెలుసుకున్నారుగా, మీరు వెళుతున్నారుగా, ఆ ఏం మీకెందుకు బాధలు, మీకెందుకు కష్టాలు, మీకెందుకు ఇబ్బందులు? ఇది తెలియనటువంటి అమాయకులైనటువంటి ప్రజలు మాట్లాడేటటువంటి మాట. కానీ బైబిల్ తెలుసుకున్నటువంటి వారు, యేసుని రక్షకునిగా స్వీకరించిన వారికి ఇదిగో దేవుని వాక్యం ముందుగానే చెప్పింది. ఏమనో తెలుసా? మీకు లోకంలో శ్రమలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, హేళనలు వస్తాయి, విడవబడిన అనుభవాలు వస్తాయి. నన్ను నమ్ముకున్నందుకు, నన్ను ప్రకటిస్తున్నందుకు, నన్ను విశ్వసించినందుకు అవసరమైతే మరణకరమైన పరిస్థితులు కూడా వాటిల్లుతాయి. కానీ మీరు భయపడవలసిన పని లేదు. హల్లెలూయా.
అందుకే కదా వాక్యం సెలవిస్తుంది, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను కూడా ఆ మీరు ఏ మాత్రము కూడా భయపడవలసిన పని లేదు. ఎందుకు భయపడవలసిన పని లేదంటే, ఇదిగో మీలో ఉన్నవాడు లోకమును జయించినవాడు. హల్లెలూయా. మీలో ఉన్నవాడు మరణమును గెలిచినవాడు. హల్లెలూయా. నిజంగానే ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఇదిగో భయపడవద్దు నా సంగమా, భయపడవద్దు నా పిల్లలారా, భయపడవద్దు నన్ను వెంబడిస్తున్నటువంటి నా గొర్రెలారా అని ప్రభు ఈ రాత్రికాలం ఈ సెమీ క్రిస్మస్ పర్వదినాన ప్రభు మీతో మాట్లాడుతున్నాడు. భయపడవద్దు, దిగులు చెందవద్దు, ఇదిగో కలవరపడవద్దు. ఎందుకో తెలుసా? మీ కొరకు ఒక రక్షకుడు నియమింపబడ్డాడు, పంపబడ్డాడు, మీ చెంతనే ఉన్నాడు. సో మీతోనే ఉన్నాడు. మీరు అవకాశం ఇవ్వాలి కానీ ఆ రక్షకుడు ఆదరణకర్త రూపంలో మీలోనే ఉంటాడు. హల్లెలూయా. సో ఎప్పుడైతే మీలో ఉంటాడో ఇక మీ ఎదుట మెట్టగా ఉన్న ప్రతి స్థలం కూడా ఏమవుతుందో తెలుసా? సరాళం చేయబడుతుంది. హల్లెలూయా. సో సంగమా, భయపడవద్దు, జడియవద్దు, దిగులు చెందవద్దు. ఈ రాత్రికాలం నిలబడిన నా పక్షంగా, ఇక్కడ పరిచయం చేస్తున్న సేవకుల పక్షంగా, ఆల్రెడీ ఇంతకు ముందు దినాల్లో మీ పక్షంగా కూడా దేవుడు చేసి ఉంటాడు మేళ్ళు. సో ముందున్నటువంటి దినాల్లో కూడా ఇదిగో మనం ఆశించిన దానికంటే, ఊహించిన దానికంటే, గత కాలం అనుభవించిన దానికంటే ఇదిగో నూతన సంవత్సరంలో ఒక నూతన క్రియ, ఒక నూతన విధానంతో మీ కుటుంబాల్లో, మన కుటుంబాల్లో, మన సంఘంలో, మన ప్రాంతంలో దేవుడు ఒక గొప్ప కార్యం, ఒక నూతన క్రియ జరిగించబోతూ ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనందరి జీవితాల్లో అనుగ్రహించి అది మనందరము కూడా స్వతంత్రించుకొని దేవుని రాకడలో ఆయత్తపరచబడదుముగాక. ఆమేన్. God bless you.